హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ 2016 మోడల్. ఇప్పుడు అనేది డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే 8:45 అవుతుంది. డేట్ చూసుకున్నట్లయితే December 16 Monday. ఈ రోజు నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేవి బ్యాక్ టు బ్యాక్ వస్తాయి. లాస్ట్ వీక్ సరే వీడియోలు చేయలేదు, వీడియోలు పెట్టలేదు. డ్యూటీ అయితే చేసినా కానీ వీడియో అయితే చేయలేదు. నా ఛానల్ కానీ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోకి అనేది షేర్ చేయండి, వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. ఫుల్ డీటెయిల్గానే చెప్తాను. ఈరోజు డ్యూటీ ఎలా ఉంది, ఎలా గడిచింది, ఎంత వచ్చింది అమౌంట్, ఏ ఏ దాంట్లో ఏ బుకింగ్ తీసుకున్నా అనే ఫుల్ డీటెయిల్గా చెప్తున్నాను. ఏ బుకింగ్ ఎంత వచ్చింది అనే ఫుల్ డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు అనే మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ర్యాపిడో అయితే స్టార్ట్ చేద్దాం. టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ పడితే అవి కూడా తీసుకుందాం. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే ర్యాపిడో అయితే లాగిన్ చేద్దాం ఫస్ట్. ఓకే, ర్యాపిడో అయితే లాగిన్ అయింది సక్సెస్ఫుల్గా. కిలోమీటర్ 0 చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ 0 చేసాము. ర్యాపిడో లాగిన్ చేసాము. రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. ప్రజెంట్ అయితే టెలిగ్రామ్లో బుకింగ్స్ అనేవి చూసుకుందాం ఏమన్నా ఉన్నాయా అని. ఒకటి ఏప్రిల్ నుంచి పడింది కానీ 11:30 లాగిన్ అంట. తీసేసుకోండి ఎవరు.
గుడ్ మార్నింగ్ అమ్మ క్యాబ్స్. అన్న, ఈ ఏప్రిల్ లాగిన్ నేనే తీసుకున్నాను. Amount 900. Thank you అమ్మ క్యాబ్స్.
ఓకే, వేరే వాళ్ళు తీసేసుకోండి. నాది కాకుండా ఇంకేమైనా పడితే అనేది చూద్దాం. నా లోపు ర్యాపిడోలో ఏమన్నా పడితే యాక్సెప్ట్ చేసేద్దాం. ఇది ఏప్రిల్ నుంచి అయితే నాకు ఒక 10 కిలోమీటర్స్ ఎక్స్ట్రా పడుతుంది. అది వేరే వాళ్ళు తీసేసుకుండ్రు. ఓకే, మరి ఇప్పుడైతే మనకైతే ర్యాపిడోలో ఒక రైడ్ అయితే పడింది. జేబీఎస్ 300 చూపించింది 12 కిలోమీటర్లకి. ఓకే, మరి ఈ రైడ్ అనేది కంప్లీట్ చేద్దాం. ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇది పికప్ చేసుకునేకి అయితే వెళ్దాం. ఓకే, మరి హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పటికైతే మనకు వచ్చేసి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ర్యాపిడోలో. అమౌంట్ వచ్చేసి 638 రూపీస్ అనేది అయింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 33 కిలోమీటర్స్ అనేది తిరిగాను. చూపిస్తా చూడండి. ఇదిగోని 638 రూపాయలు అనేది అయింది ఇప్పటికి. ఫస్ట్ రైడ్ వచ్చేసి 8:47కి పడింది. మనం 8:45 ఆన్ చేసినాం. ఆన్ చేసిన 2 మినిట్స్లోనే పడిపోయింది రైడు.
ఇది ఎక్కడి నుంచి? కొంపల్లి, శ్రీనివాస్ నగర్ కొంపల్లి నుంచి జేబిఎస్ పడ్డంది. జేబిఎస్ ఇది కార్ఖానా అని చూపిస్తుంది. 13.1 kilometers drop, 1.1 kilometers pickup. దీనికి వచ్చేసి 312 రూపీస్ అమౌంట్ వచ్చింది. 23 మినిట్స్ అనే టైం అనేది పట్టింది. సారీ, 23 రూపీస్ పర్ కిలోమీటర్ పట్టింది. 36 రూపీస్ అనే 36 మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది బోయిన్పల్లి నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12. దీనికి అమౌంట్ కిలోమీటర్స్ వచ్చేసి 2.6 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 13.02 కిలోమీటర్స్ డ్రాప్. దీనికి వచ్చేసి 25 రూపీస్ పర్ కిలోమీటర్ అని పడింది. 13 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 38 మినిట్స్ అనే టైం పట్టింది. 326 రూపీస్ అనేది అమౌంట్ అనేది వచ్చింది మనకి. అంతే, 2 రైళ్ళు అయిపోయినాయి. తర్వాత ఇంకా మనకైతే ఏం పర్లేదు, ఇంకా ఆన్లోనే ఉంది. చూద్దాం మరి. ఇదిగోండి కిలోమీటర్స్ వచ్చేసి 33 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము ఇప్పటికైతే. ప్రజెంట్ అయితే బంజారా హిల్స్లో ఉన్నాం. నా టైం వచ్చేసి 10:45 అవుతుంది. చూద్దాం, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడితే అక్కడికనే వెళ్దాం. ఇప్పుడు అయిపోయింది, ఒక 10 మినిట్స్ అయిపోయింది రైడ్ అయిపోయి. రైడ్ అయితే ఏం పర్లేదు. ఒకటి శంషాబాద్ పడినది, అది నేను చూసేసరికి వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసిండ్రు. ఎయిర్పోర్ట్ అని చూసిన అంతే, పేమెంట్ చూడలేదు ఎంతనో. ఓకే మరి అయితే ఇప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ రైడ్ కోసమని వెయిట్ చేద్దాం మనం. ఓకే మరి తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. మార్నింగ్ అయితే 3 రైడ్స్ అని చెప్పాను కదా, 3 రైడ్స్ అనేది అయిపోయినాయి. తర్వాత లాగౌట్ చేసుకున్నా. మనకేం బుకింగ్స్ అయితే ఏం పర్లేదు. 11 అయింది అప్పటికే టైము. నా ఇప్పుడైనా మళ్ళీ అనే ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. ఇప్పుడైనా లాగిన్ చేద్దాం డ్యూటీ అనేది. ఇది ఒకటి టెలిగ్రామ్లో బుకింగ్ అయితే తీసుకున్నా, దేవరంజల్ నుంచి స్కై వ్యూ. అమౌంట్ వచ్చేసి 900. చూపిస్తా చూడండి. ఇదిగోండి, దేవరంజల్ నుంచి స్కై వ్యూ 6 లాగిన్ తీసుకున్నాను.
Good evening your ride. ఇది దేవరంజల్ నుంచి స్కై వ్యూ నేను తీసుకున్నాను. అమౌంట్ వచ్చేసి 900. Thank you.
Good evening, you are right. I novel.
తీసుకునేది అయిపోయేసరికి మనకి 4 అయిపోతుంది, 5:30 6 అయింది. డ్రాప్ అయ్యేసరికి 5:30 దాటుతుంది. మామూలుగా 4:10 కల్లా డైలీ అక్కడ ఉండేటోడిని, ఇంకా ఇప్పుడే వేసిండ్రు కాబట్టి, లేట్గా వేసిండ్రు కాబట్టి లేట్ అయింది ఈరోజు. 6 కల్లా డ్రాప్ చేయాలి, 5:45 కల్లా డ్రాప్ అయిపోతుంది ఇది. ఇది అయిపోయినాక మళ్ళీ ఏమైనా టెలిగ్రామ్లోనే పడితే ఒక 6కి లాగౌట్లు పడతాయి అక్కడ. ఒక లాగౌట్లు ఏమైనా తీసుకుంటే లాగౌట్ తీసుకుంటా, లేదంటే ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఓకే మరి ఇప్పటికైతే తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 53 కిలోమీటర్లు తిరిగాను. అమౌంట్ వచ్చేసి 600 అయినాయి. ఓకే మరి అయితే ఇప్పుడైతే నేనైతే ఈ రైడ్ అయితే పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఓకే మరి. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పుడైతే అది టెలిగ్రామ్లో బుకింగ్ తీసుకున్నాం కదా, అది అయిపోయింది. టైం వచ్చేసి 5:50 అయింది. కిలోమీటర్స్ వచ్చేసి 95 కిలోమీటర్స్ తిరిగాము. ఓకే మరి ఇప్పుడైతే 5:50 అయింది కదా, ఇంకో 10-15 మినిట్స్ అనేది చూద్దాం. టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్ పడితే లాగౌట్లు పడతాయి ఇప్పుడు 6కి అని అనుకుంటున్నా. పడితే లాగౌట్ తీసుకుందాం ఎక్కడికి వేసినా కానీ, లేదా అది కూడా అప్డేట్ చేస్తాను, లాగౌట్ తీసుకున్నానా ఏది తీసుకున్నానా అని, లేదా చూద్దాం మరి నెక్స్ట్ ఏమవుతుంది అనేది. ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. కరెక్ట్ ఎగ్జాక్ట్గా 6:05 అనేది ఆన్ చేస్తాను ర్యాపిడో. ఓకే మరి అయితే ఇప్పుడైతే టైం వచ్చేసి 5:52 అయింది. 6:05 అనేది ఆన్ చేస్తాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మళ్ళీ తీసుకున్నాక. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకు ర్యాపిడోలో వచ్చేసి 4 రైడ్స్ అయిపోయినాయి. ఈవినింగ్ 4ఏనా? 1 2 3 4 రైళ్ళు అయిపోయినాయి. టైం వచ్చేసి 9:40 అయింది. మధ్యలో అప్డేట్ చేద్దామని అనుకున్నా కానీ మనకు రైడ్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి ర్యాపిడోలోనే, అందుకని అప్డేట్ చేయలేదు. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ చూసుకున్నట్లయితే మనము 157, 158 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము టోటల్ ఇప్పటికైతే. మార్నింగ్ 2 రైళ్ళు, ఈవినింగ్ 4, 6 రైళ్ళు కొట్టినాం ర్యాపిడోలో. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ ఒకటి చేసినాము. ఒకసారి టోటల్ ఎర్నింగ్ అనేది చూసుకుందాం. ఇదిగోండి టోటల్ వచ్చేసి 1848 రూపాయలు అనేది అయ్యింది మనకి. మనకి ఈవినింగ్ అయింది ఎక్కడి నుంచి అంటే 6-8 ఈ నుంచి. ఇదిగోండి ఈవినింగ్ హైటెక్ సిటీ నుంచి, ఇది గచ్చిబౌలి టెలికాం నగర్ గచ్చిబౌలి నుంచి శేర్లింగంపల్లి అన్నది 0.3 కిలోమీటర్స్ పికప్. డ్రాప్ వచ్చేసి 6.78 కిలోమీటర్స్ డ్రాపు. అమౌంట్ వచ్చేసి 23 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 161 రూపీస్ అనేది వచ్చింది మనకి. 19 మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత వచ్చేసి మనకి అక్కడి నుంచి పక్కనే ఉన్నది pickup, 0.3 kilometres pickup, drop వచ్చేసి 8.5 కిలోమీటర్స్ డ్రాపు. ఈ శేర్లింగంపల్లి నుంచి డ్రాప్ ఎక్కడంటే ఇది రాయదుర్గం మెట్రో స్టేషన్ డ్రాపు. దీనికి వచ్చేసి 8.5 కిలోమీటర్స్ డ్రాపు, 278 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 21 మినిట్స్ అనే టైం పట్టింది. 32 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. 278 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 32 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది దీనికి.
నెక్స్ట్ రైడ్ వచ్చేసి దివ్యశ్రీ బ్లాక్ 3 నుంచి, అక్కడి నుంచి డైరెక్ట్ సైనిక్పురి అన్నది 27 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 526 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 0.5 kilometres pickup, 2 drop వచ్చేసి 27 kilometres drop, 19 rupees per kilometre అనే పడింది మనకి. 87 మినిట్స్ అనే టైం పట్టింది. 27 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 526 రూపీస్ అనే మనకు అనేది అమౌంట్ అనేది వచ్చింది దీనికి. దాని తర్వాత వచ్చేసి సైనిక్పురి అయిపోయినాక సిద్దిపేట రోడ్, అల్వాల్ సిద్దిపేట రోడ్ నుంచి 8.9 kilometres drop, Kompally Devender colony ఎగ్జాక్ట్గా నేను ఉన్న లొకేషన్కే పడింది drop. 0.6 kilometres pickup, drop వచ్చేసి 8.9 కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి 245 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 27 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 21 మినిట్స్ అనే టైం పట్టింది. టోటల్ వచ్చేసి 1848 రూపాయలు అయింది 6 రైళ్ళకి. ఒకసారి కౌంట్ చేసుకుందాం. 1848 ప్లస్ టెలిగ్రామ్లో ఒక బుకింగ్ కదా, ప్లస్ టెలిగ్రామ్లో ఒక బుకింగ్ కదా 900, 2748 రూపాయలు అయింది. 2750 రూపాయలు అనుకుందాము. దీంట్లో డీజిల్ వచ్చేసి ఎంత పోయిందో చూద్దాం చూడండి. 157 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 17.9 ఇచ్చింది. 158 డివైడెడ్ బై 17.9, 882 రూపాయలు అనేది డీజిల్ అనేది అయింది. మన ప్రాఫిట్ వచ్చేసి 1800 అనే ఈరోజు అనేది మిగిలినాయి. 5 కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. మైనస్ డివైడెడ్ బై 158, కిలోమీటర్కి వచ్చేసి 17 రూపాయలు అనేవి పడింది ఈరోజు. కిలోమీటర్ 17 రూపాయలు అనేది ఈరోజు పడింది. టోటల్ వచ్చేసి మనకి 1800 అనే మనకు అనే మిగిలినాయి ఈరోజు. ఎంత 1868 రూపాయలు అనేవి మనకు మిగిలినాయి ఈరోజు. డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 8:30, 8:45కి లాగిన్ అయినా, అంటే 9 అనుకోండి. మార్నింగ్ 3 అవర్స్ చేసిన, 9 నుంచి 12 వరకు, 9 to 12, 9 to 12 3 hours. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 4 to 10, 4 to 9. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 9:40 అయ్యింది, 9:45 అయ్యింది, 9:40 అనుకోండి. ఇంకా 10 అనుకోండి. మార్నింగ్ 20 మినిట్స్ ఎక్స్ట్రా ముందు లాగిన్ అయినా, ఇప్పుడు 20 మినిట్స్ ముందు దిగిన. 4 to 10 అంటే 6 అవర్స్. మార్నింగ్ 3, ఇప్పుడు 6, 9 అవర్స్ అనే డ్యూటీ చేస్తే 1800 అనే మిగిలింది మనకి. ప్రాఫిట్ వచ్చేసి 800, 1800 అనే ప్రాఫిట్ అనేది మిగిలింది మనకి. అది మరి అయితే ఉన్న ఇప్పటికైతే ఉన్న ఈరోజు వీడియో అయితే ఇది. ఈరోజు మండే, ఈరోజు ఈవినింగ్, ఈరోజు అయితే ఇది ఉన్నా. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇంకోటి టెలిగ్రామ్ లింక్ వచ్చేసి నాకాడైతే లేదు, లింక్ పంపించండి అంటున్నారు, జాయిన్ చేయండి అంటున్నారు. అడ్మిన్ ఆప్షన్ నాకైతే లేదు. అడ్మిన్ ఆప్షన్ ఉంటే నేను జాయిన్ చేస్తాను, అడ్మిన్ ఆప్షన్ అయితే లేదు కాబట్టి నేను కామ్గా ఉన్నా. ఓకే మరి ఇప్పుడైతే ఓకే మరి అయితే నా చెప్పేకంటూ ఏం లేదు. ఒక అడ్మిన్ ఆప్షన్ వస్తే నేనే జాయిన్ చేస్తాను, నేనే చెప్తాను మీకు. ఆప్షన్ అయితే లేదు నాకు. ఇంకేం లేవు అబ్బా చెప్పేకి. 1800 అయితే మిగిలినాయి ఈరోజు 10 గంటలు డ్యూటీ చేస్తే. ఓకే మరి బాయ్, గుడ్ నైట్ అందరికీ.